ఇక విజయవాడలోని క్యాపిటల్ హాస్పిటల్స్ మరో అరుదైనటువంటి శస్త్రచికిత్సను విజయవంతంగా నిర్వహించింది. Consultant cardio thoracic surgeon doctor Hema Krishnasai Kadiyala గుండె మరియు కాలేయ సంబంధితమైనటువంటి సమస్యలతో బాధపడుతున్న 40 ఏళ్ల రోగికి అత్యంత క్లిష్టమైనటువంటి హై రిస్క్ గుండె శస్త్రచికిత్సను చేశారు. అయితే శస్త్రచికిత్సకు ముందు శ్వాస తీసుకోవడంలో ఇబ్బందులు పడినటువంటి రోగికి ఆపరేషన్ తర్వాత వేగంగా కోలుకొని డిశ్చార్జ్ అయ్యారని డాక్టర్ హేమ కృష్ణసాయి తెలిపారు. ఈ తరహా శస్త్రచికిత్స తీవ్ర కాలేయ సమస్య ఉన్నవారికి చేయడం ఇదే తొలిసారి అని పేర్కొన్నారు. అయితే ఈ విజయం కార్డియో సర్జరీ రంగంలో capitalhospital సామర్థ్యాన్ని నిదర్శనమని చెప్తున్న డాక్టర్ హేమ కృష్ణసాయితో మా ప్రతినిధి Nagasri face to face.
Capital hospitals మరో అద్భుతమైన ఘనత సాధించిందని చెప్పుకోవచ్చు. ఒక పేషెంట్ హై రిస్క్లో ఉంటే మేమున్నామంటూ కూడా ప్రతిసారి కూడా ముందుకు వచ్చి సర్జరీలను విజయవంతంగా చేస్తూ ఉన్నారు. సో ఇప్పుడు కూడా హార్ట్ సర్జరీని అంతే విజయవంతంగా చేశారు. సో ఆ డీటెయిల్స్ ఏంటి, ఒక హై రిస్క్ ఉన్న హార్ట్ సర్జరీని ఎలా చేశారు ఏంటనేది డాక్టర్ హేమకృష్ణ సాయి ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, చాలా రిస్క్తో కూడిన పనిని అయితే క్యాపిటల్ హాస్పిటల్స్ ముందుంటుంది ప్రతిసారి కూడా. మీరు కూడా ఇలాంటి కేసెస్ని టేక్ ఓవర్ చేస్తూ ఉన్నారు. సో ప్రజెంట్ ఈ కేసు డీటెయిల్స్ ఏంటి సార్?
ఇప్పుడు ఇవాళ మనం డిస్కస్ చేసిన కేసు అండి, ఈయన మిస్టర్ మదన్ టంగుటూరు నుంచి వచ్చారు. ఆయనకి 40 ఇయర్స్. సో ఇంతకుముందు 20 సంవత్సరాల క్రితం, దాదాపు 18 సంవత్సరాల క్రితం హార్ట్కి ఒకసారి ఆల్రెడీ ఆపరేషన్ జరగటం, మళ్ళీ వాల్వ్ ఇబ్బంది అయితే బెలూన్ ప్లాస్టీ చేయటం, ఇట్లా 2-3 రకాలుగా ట్రీట్మెంట్ తీసుకొని ఉన్న ఆయనకి మళ్ళీ ఆ ప్రీవియస్ సర్జరీ చేయించుకున్న వాల్వ్ ఫెయిల్ అవ్వటం, ఇప్పుడు సివియర్గా లివర్ డ్యామేజ్ అవ్వటం, హార్ట్ కూడా సివియర్ హార్ట్ ఫెయిల్యూర్లో ఉండటం, ఇట్లా మల్టిపుల్ ప్రాబ్లమ్స్తో ఆయన మన రాష్ట్రంలో 3-4 ప్రధానమైన హాస్పిటల్స్లో వెళ్ళి అక్కడ 3-4 రోజులు ఉంటాం. అక్కడ సర్జరీ అవ్వదండి, surgery very high risk, surgery కుదరదు అంటాం, సర్జరీ చేస్తే ఆయన బతకరు అంటాం. వాళ్ళు ఇంకా నిస్సహాయ పరిస్థితిలో అలా తిరుగుతూ తిరుగుతూ ఫైనల్గా విజయవాడ వచ్చి, విజయవాడలో కూడా ఒక ప్రధానమైన హాస్పిటల్లో కొద్ది రోజులు ట్రీట్మెంట్ తీసుకొని అక్కడ ఉండేటువంటి డాక్టర్స్కి ఇక్కడ మనం ఇలాగా హై రిస్క్ కేసులు చేస్తున్నాము అనేటువంటి ఉద్దేశంతో మనకి రెఫర్ చేశారు. సో ఖచ్చితంగా దీన్ని ఛాలెంజ్ లాగా టేకప్ చేసామండి. ఎందుకంటే 40 ఇయర్స్ is ఖచ్చితంగా లైఫ్ ప్రైమ్ ఏజ్ అది. సో ఎంత రిస్క్ అయినా సరే చేయాలి, ఎంత కష్టమైనా సరే పడాలి, పడి ఎలాగోలా ఆ పేషెంట్ బయటికి తీసుకురావాలంటే సంకల్పంతో అందరం కూడా పనిచేసాం. దానికి నేను కానివ్వండి, doctor Bhupal, doctor Sridhar, doctor Girish and నా టీం, నా స్టాఫ్ నర్స్ కానివ్వండి, నా ఫీజియన్ అసిస్టెంట్స్, నా పర్ఫ్యూషనిస్ట్, నా టీం అందరూ కూడా నిద్రలేని రాత్రులు ఎన్నో గడిపాం ఆయన మీద. But we are very happy, it all paid off. అన్నీ మా కష్టం ఫలించిందని చెప్పుకోవచ్చు. ఆయన బాగా రికవర్ అయ్యారు. ఆయన పనులు ఆయన చేసుకొని చక్కగా మాట్లాడేటువంటి పరిస్థితికి వచ్చాడు ఆయన. సో ఒకటే అండి, విజయవాడ ప్రజలకు మా విజ్ఞప్తి ఏంటంటే, ఎటువంటి హార్ట్ ప్రాబ్లమ్స్కైనా సరే, ఎంత క్లిష్టమైన హార్ట్ ప్రాబ్లమ్కైనా సరే, మీరు ఏ ఏ ప్రధానమైన పట్టణాలకి ఇబ్బంది పడుతూ అక్కడికి వెళ్ళి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మన దగ్గర మన విజయవాడలోనే క్యాపిటల్ హాస్పిటల్స్లో అన్ని రకాల గుండె శస్త్రచికిత్సలు అనేవి చేయబడుతున్నాయి.
with good results. So definitely ఎటువంటి ఇబ్బంది ఉన్నా సరే మేము సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
Okay.
Thank you, thank you very much.
so ఇంతకుముందు ఆయన అసలు అంటే ఏ ప్రాబ్లంతో వచ్చారు సార్? అంటే కాలేయ సంబంధ వ్యాధితో వచ్చి హార్ట్ సర్జరీని కూడా విజయవంతం చేశారని చెప్తున్నారు. అసలు ప్రాబ్లం ఏంటి? ఇప్పుడు హార్ట్ సర్జరీని కూడా ఎలా టేక్అవుట్ చేశారు?
అసలు విషయం ఏంటంటే ఆయనకు ఆల్రెడీ ప్రీవియస్గా వాల్వ్ సర్జరీ జరగటం, అయినా సర్జరీ ఫెయిల్ అవటం, సో ఫస్ట్ హార్ట్ ఫెయిల్యూర్ రావటం, సో సివియర్ హార్ట్ ఫెయిల్యూర్ ఒక ఎఫెక్ట్ లివర్ మీద పడి లివర్ కూడా సివియర్గా ఫెయిల్ అవటం, so heart and liver combined ఫెయిల్యూర్లో వచ్చాడు ఆయన. సో అదే మల్టీ డిసిప్లినరీ టీమ్ అంటే అదే అండి. ఒక పేషెంట్కి ఒకటే ప్రాబ్లమ్తో ఉంటారండి, మల్టిపుల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో మల్టిపుల్ ప్రాబ్లమ్స్ని each department each consultant handle చేసి ఒక కోఆర్డినేటెడ్ ఎఫెక్ట్ ఉంటుంది. సో ఆ కోఆర్డినేటెడ్ ఎఫర్టే మేము చేసిన ఈ కేసు కానివ్వండి, మదన్ గారిని ఇట్లా బయటకు తీసుకురావడం కానీ జరిగింది.
ఓకే. ఎన్ని డేస్ పట్టింది సార్ ఈ సర్జరీని మీరు టేక్అవుట్ చేసిన దగ్గర నుంచి కూడా ఆయన క్యూర్ అవ్వడానికి ఎన్ని డేస్ టైం తీసుకుంది ఈ సర్జరీ అనేది?
సర్జరీ దాదాపు ఒక 6-7 గంటలు పట్టిందండి సర్జరీ. సర్జరీ అయిపోయిన తర్వాత ఆయన 10 days హాస్పిటల్లో ఉన్నారు. తర్వాత డిశ్చార్జ్ అయిపోయారు. ఇప్పుడు ఫాలోఅప్కి వచ్చారు. He's in very good condition. 10 డేస్లో డిశ్చార్జ్ చేసామండి.
సో ఇప్పుడు ప్రజెంట్ ఆయన హెల్త్ కండిషన్ ఎలా ఉంది? ఇప్పుడు చూసిన దాన్ని బట్టి ఆయన నార్మల్గానే మాట్లాడుతూ ఉన్నారు. బట్ ఆయన ఐస్ కూడా కొంచెం ఎల్లోయిష్గా కనిపిస్తూ ఉన్నాయి. సో ఏంటి ఇంకా రికవరీ అవ్వడానికి ఎంత టైం పడుతుంది?
ఈ బిలిరుబిన్ అనేది 24 పాయింట్స్ వరకు పెరిగిందండి ఆయనకి. సో 24 పాయింట్స్ నుంచి ఇప్పుడు రికవర్ అయ్యి నార్మల్ రావడానికి కనీసం 2 months time పడుతుంది. సో ఇప్పుడు కరెంట్లీ 5 వరకు వచ్చింది బిలిరుబిన్ అనేది. నార్మల్గా 1 ఉంటుంది, అలాంటిది 24కి వెళ్ళి సర్జరీ తర్వాత స్లోగా ఇప్పుడు 5కి వచ్చింది. ఇప్పుడు ఈ 5 నుంచి బిలిరుబిన్ నార్మల్ అవడానికి దాదాపు 4 to 6 weeks time పట్టచ్చు. సో ఆ కళ్ళు కొంచెం ఎల్లోయిష్గా ఉండటం అనేది దానివల్ల ఉంటుంది. సో అది కాకుండా హార్ట్ రికవరీ ఎట్లా ఉంది అంటే 10 డేస్కి డిశ్చార్జ్ చేసాం. ఇప్పుడు రివ్యూకి వచ్చారు. ఆయన అంతా ఆయన కొంచెం కొంతవరకు నడవగలుగుతున్నారు, ఆయన ఆహారం ఆయన తీసుకుంటున్నారు, ఆయన పడుకొని లేవగలుగుతున్నారు. సో ఆయన పనుల వరకు ఆయన చేసుకునే పరిస్థితికి ఇప్పుడు వచ్చారు. కంప్లీట్ రికవరీ రావడానికి 2 months పడుతుందండి. 2 months from today. Within 2 months he'll be able to ఆయన వెళ్ళి ఆయన పని ఏ పనైనా చేసుకోవడానికి సిద్ధపడతాడు అనేది మా అభిప్రాయం.
Okay sir. So capital hospital తరపున పేషెంట్స్కి ఏం చెప్తారు సార్? చాలా క్లిష్టమైన పరిస్థితిలో వస్తున్నారు పేషెంట్స్, వాళ్ళని మీరు మేమున్నామంటూ కూడా దగ్గరికి తీసుకుంటున్నారు. సో ఆ పేషెంట్ కూడా చెప్పడం జరుగుతుంది, బ్రదర్ అని చెప్పి కూడా దగ్గర తీసుకుంటున్నారు. సో ఒక ఫ్రెండ్లీ నేచర్ కూడా కనిపిస్తుంది వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి కూడా. సో పేషెంట్స్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే వీటన్నిటి నుంచి కొంచెం క్యూర్ అయ్యే పరిస్థితి ఉంటుంది?
అంతే. అంటే ఇప్పుడు పేషెంట్ అనే డిసీజ్డ్ పేషెంట్ మన దగ్గరికి వచ్చినప్పుడు ఆయన ఫిజికల్ ప్రాబ్లమ్కి మనం ట్రీట్మెంట్ చేస్తాం, మందులు ఇస్తాం, ట్రీట్మెంట్ చేస్తాం, సెలైన్ పెడతాం, యాంటీబయాటిక్స్ పెడతాం, అవన్నీ చేస్తాం. కాకపోతే ఆ ఫిజికల్ ప్రాబ్లంతో ఉండేటువంటి మానసిక ఇబ్బందిని మనం ఇప్పుడు అడ్రస్ చేయము. నేను వ్యాధి పడ్డాను, నేను ఇప్పుడు మంచాన పడ్డాను, నా కుటుంబం అంతా నా మీద ఆధారపడింది ఎట్లాగా అని ఒక ఆవేదన ప్రతి మనిషికి ఉంటుంది. సో ఆ ఆవేదనలో ఉన్న మనిషితో మనం నవ్వుతూ ఒక 4 మంచి మాటలు మాట్లాడితే ఒక మనోధైర్యం, ఒక మోరల్ సపోర్ట్ అనేది ఖచ్చితంగా ఇచ్చిన వాళ్ళం అవుతాం. సో దాంట్లో ప్రయత్నమే పేషెంట్లందరితో ఎవరినైనా పెద్దవాళ్ళు ఉంటే ఏమండని పెద్ద ఆయన కూర్చొని మాట్లాడతాం కానివ్వండి, ఎంత ఒక 5 minutes మనం స్పెండ్ చేయగలిగితే it creates a Lot of difference in patient mind set very important. Mental health is also very important. మనం జస్ట్ డిసీజ్ని ట్రీట్మెంట్ చేసాం, యాంటీబయాటిక్ ఇచ్చాం, ఆ మెడిసిన్ పెట్టాం, సర్జరీ చేసాం అంటే అయిపోతుంది. End of the day patient should be happy. హ్యాపీగా ఉండాలి అంటే మైండ్ సెట్ స్టేబుల్గా ఉండాలి. మైండ్ సెట్ స్టేబుల్గా ఉండాలి అంటే అప్పుడప్పుడు మనం మాట్లాడతాం, ఏంటి ఇంకా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఏదైనా మనం చేయగలిగిన సాయం మనం చేయటం. సో దానివల్ల ఓవరాల్ రికవరీ రావటం అనేది ఇంపార్టెంట్ అండి.
ఓకే సార్, ఫైనల్గా ఈ సర్జరీకి ఎంత ఖర్చు అయింది సార్? అండ్ చెప్పడం కూడా సీఎం రిలీఫ్ ఫండ్ కింద కూడా చేశామని చెప్తూ ఉన్నారు. సో నార్మల్గా అయితే ఎంత సర్జరీ అవుతుంది? ఇప్పుడు పేషెంట్ కండిషన్కి బట్టి ఇప్పుడు ఎంత అయింది సార్ కాస్ట్?
ఎక్స్పెన్స్ అయితే చాలా అయిందండి. But we have applied for CM relief fund. CM relief ఫండ్లో మనకు 5 lakhs వరకు అలవెన్స్ ఇచ్చారు. సో ఆ అలవెన్స్లోనే మనం ట్రీట్మెంట్ మొత్తం కంప్లీట్ చేయడం జరిగింది. కొంత కూడా హాస్పిటల్ కూడా బేర్ చేశారు, హాస్పిటల్ మేనేజ్మెంట్ కూడా కొంచెం సపోర్ట్ చేశారు. So definitely hospital management support లేకుండా ఎవరు కూడా ఇట్లాంటి పనులు చేయలేరండి. సో హాస్పిటల్ మేనేజ్మెంట్ ఖచ్చితంగా మనకి కంప్లీట్గా సపోర్ట్ చేయడం అనేది చాలా మంచి విషయం. ఎందుకంటే ఇట్లాంటి రిస్క్ కేసులు చేస్తున్నప్పుడు మనం ఇప్పుడు సక్సెస్ అయింది కాబట్టి మనం మాట్లాడుకుంటున్నాం. 100 కేసులు చేస్తే లేదా 10 కేసులు చేస్తే దాంట్లో 3 కేసులు 4 కేసులు ఇబ్బంది పడతామండి ఖచ్చితంగా. ఎందుకంటే ఇంత అడ్వాన్స్డ్ లివర్ ఫెయిల్యూర్, హార్ట్ ఫెయిల్యూర్తో సర్జరీలు చేస్తున్నప్పుడు 100% సక్సెస్ రేట్ ఉండదు. చాలామంది హాస్పిటల్స్ ఆ 100% సక్సెస్ రేట్ కోరుకుంటూ ఏం చేస్తారు, అన్ని సింపుల్ కేసులు, లో రిస్క్ కేసులు చేయటం, హై రిస్క్ కేసులు మీరు హైదరాబాద్ రిపోర్ట్ పంపించేయటం. సో అట్లా ఏమవుతుందంటే ఓవరాల్ హెల్త్ ఎకో సిస్టమ్ దెబ్బతింటుంది విజయవాడలో. మీకు అర్థమవుతుందండి. సో 100% సక్సెస్ రేటు ఏం చేస్తున్నాము అంటే ఇప్పుడు స్లోగా కార్ని మనం 40 స్పీడ్లో నడిపామనుకోండి, యాక్సిడెంట్ ఎప్పటికీ అవ్వదు. అలానే మనం గమ్యం కూడా చేరుకోం.
capitalhospitals ద్వారా అనేక హై రిస్క్ సర్జరీలు అయితే విజయవంతం అవుతూనే ఉన్నాయి. సో డాక్టర్ హేమకృష్ణ సాయి కూడా పేషెంట్స్ని ఒక ఫ్రెండ్లీ నేచర్తో కూడా, అంటే ఫిజికల్ హెల్తే కాదు మెంటల్ హెల్త్ కూడా చాలా ఇంపార్టెంట్ అని చెప్పి పేషెంట్స్ని దగ్గర తీసుకుని వాళ్ళకి విజయవంతంగా సర్జరీలు చేయడం కూడా ఒక అద్భుతమైన విషయంగా చెప్పుకునే పరిస్థితి కనిపిస్తుంది. కెమెరామెన్ ఆసిఫ్తో నాగశ్రీ, విజయవాడ, Mega9tv నుండి.
హార్ట్గా కొంచెం ప్రాబ్లంగా ఉంటే వచ్చా.
ఎలా క్యాపిటల్ హాస్పిటల్లో ఏం ట్రీట్మెంట్ చేశారు?
2 ఆపరేషన్లు చేశారమ్మా.
ఎలా చూసుకున్నారు? ఎలా ఉంది ప్రజెంట్?
అస్సలు కన్న బిడ్డలాగా చూశారు, అంతకన్నా ఎక్కువే చూశారు.
ఎన్ని రోజులు చేశారు ఈ సర్జరీ?
15 రోజులు పట్టింది.
15 రోజులు పట్టింది. ఇంతకు ముందు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది?
ఇంతకుముందు కంటే బాగానే ఉన్నాం. 2 సర్జరీలు అయినాయమ్మా, హార్ట్ సర్జరీలు, బెలూన్ సర్జరీ, మామూలు సర్జరీ. ఇప్పుడు 3 సర్జరీలు అయినాయి.
సర్జరీ
సర్జరీ సీఎం ఫండ్ పెట్టుకుందాం.
CM fund. ఇప్పుడు మీకు హెల్త్ కండిషన్ ఎలా ఉంది?
సూపర్గా ఉందమ్మా. చెప్పారు 1 మంత్ పట్టింది అన్నాడు.
1 మంత్. ఓకే, ఏం చెప్పాలనుకుంటున్నారు capitalhospital వాళ్ళు?
అందరికీ నా కృతజ్ఞతలమ్మా. దేవుడు హాస్పిటల్ చల్లగా చూడాలని, అందరిని ఆశీర్వదించాలని, ప్రతి ఒక్కరు హాస్పిటల్కి రావాలని కోరుకుంటున్నాను.